గన్నవరం టీడీపీ క్యాంపు కార్యాలయంలో మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలను గన్నవరం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
గన్నవరం టీడీపీ క్యాంపు కార్యాలయం నందు ఘనంగా తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి మంత్రి నారా లోకేష్ నలభై రెండవ జన్మదిన వేడుకలు. నలభై రెండు కేజీల భారీ కేక్ ను కట్ చేసి నారా లోకేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన ఏపీ ప్రభుత్వ విప్ గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు. లోకేష్ జన్మదినాన్ని పురస్కరించుకుని తెలుగుదేశం పార్టీ జీవితకాలం సభ్యత్వం నమోదు చేసుకున్న ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు మాట్లాడుతూ, మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు పలు నియోజకవర్గ వ్యాప్తంగా ఘనంగా నిర్వహిస్తున్నాం. క్రీస్తు పూర్వం క్రీస్తు శకం లాగా యువగళం ముందు యువగళం తరువాత అన్నట్లు నారా లోకేష్ పాదయాత్ర సాగింది. వేల కిలోమీటర్ల మేర పాదయాత్ర చేసి ప్రజల కష్టాలను తెలుసుకున్నారు. లోకేష్ పాదయాత్ర గన్నవరం చేరుకున్నప్పుడు ఆయన సమక్షంలో టీడీపీలో జాయిన్ అయ్యాను. పుట్టినరోజున కూడా దావోస్లో రాష్ట్రం కోసం పర్యటిస్తున్నారు. ఆయనకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాను అన్నారు.
ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి యార్లగడ్డ వెంకటరావు గారి నాయకత్వం.
Happy birthday to you Lokesh గారు. లోకేష్ గారు నిండు నూరేళ్లు బతికి ఆనందంగా ప్రజలు సేవ చేయాలని చెప్పేసి ఈ సభ కోరుకుంటున్నా నేను. నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఈ రాష్ట్రానికి సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుని కొన్ని ఇంకో మాట వస్తుంది కానీ బాగోదని ఊరుకుంటున్నాను.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Lokesh garu, happy birthday to you.
Happy birthday to you Lokesh గారు.
రెండవ జన్మదిన శుభాకాంక్షలు. ఆయన ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో ఆనందంగా జరుపుకోవాలని కోరుకుంటూ, ప్రజలకి సేవ చేయాలి, ఆయన మంచి సేవ చేయాలని కోరుకుంటూ, ఆయనకి మంచి విషెస్ తెలియజేస్తూ హ్యాపీ బర్త్డే లోకేష్.
ఈరోజు రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారి నలభై రెండవ జన్మదినోత్సవం సందర్భంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, క్రీస్తు పూర్వం క్రీస్తు శకం ఎలాగో చరిత్రను అభివర్ణిస్తే, అలాగే నారా లోకేష్ గారి పాదయాత్రకి ప్రారంభానికి ముందు, పాదయాత్ర తర్వాత బిఫోర్ క్రైస్ట్ ఆఫ్టర్ క్రైస్ట్ ఎంత తేడా ఉంటుందో అంత పరిణితి చెందిన రాజకీయ నాయకుడు నారా లోకేష్ బాబు అంటంలో ఏమాత్రం సందేహం లేదు. స్వతహాగా నలభై సంవత్సరాల వయసు వచ్చినాక ఎవరికైనా పరిణితి స్థాయిలు పెరుగుతాయి. కానీ ప్రజల యాక్సెప్టెన్స్ తీసుకుని నారా లోకేష్ బాబు ఆ రోజు పాదయాత్ర చేసిన సందర్భంగా రెండు వందల ఇరవై ఆరు రోజుల్లో మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు ఈ రాష్ట్రంలో పాదయాత్ర చేసి ప్రజా సమస్యలు నేరుగా తెలుసుకుని అలాగే పార్టీకి నూతన ఉత్సాహం ఉత్సాహం కల్పించి ఆ రోజు గన్నవరం పాదయాత్రలో లోకేష్ బాబు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరిన విషయం మీ అందరికీ తెలిసిందే. అలాగే ఇవాళ కూడా ఆయన ఈ రాష్ట్ర మంత్రిగా తన పుట్టినరోజు కూడా దావోస్లో పరిశ్రమలు తీసుకొస్తాకి పనిచేస్తున్న పరిస్థితి కూడా మీ అందరికీ తెలిసిందే. మొన్న అమెరికా వెళ్ళినప్పుడు కూడా ఒకే ఒక్కరోజు ఎన్టీ రామారావు విగ్రహావిష్కరణకు అట్లాంటా వస్తుంది తప్ప డాలర్స్లో పదివేల మందితో మీటింగ్ పెడుతున్న పార్టీ మీటింగ్లు వద్దని చెప్పి చిత్తశుద్ధితో తన శాఖ కాకపోయినా యువగళంలో ఇచ్చిన మాట మేరకు ఇరవై లక్షల ఉద్యోగాలు ఉపాధి అవకాశాలు లక్ష్యంగా పనిచేస్తున్న లోకేష్ బాబుకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ happy birthday my dear leader Lokesh Babu and wish you many more happiness. Thank you so much. అలాగే లోకేష్ గారు మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాబోయే కాలంలో ఈ రాష్ట్ర దశ దిశ మార్చడానికి ఇరవై లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి పనిచేస్తున్న లోకేష్ బాబుకి సంఘీభావంగా మీరందరూ కూడా ఇరవై లక్షల ఉద్యోగాల ఉపాధి అవకాశాలు కల్పన లక్ష్యంలో మనం కూడా మన నియోజకవర్గం నుంచి భాగమవుదాం. మనం పదిహేను వేల ఉద్యోగాలు పీపుల్తో ఒకటని చెప్పా. దాదాపు దాని ముఖ్యమంత్రి గారు ముప్పై వేల ఉద్యోగాలు ఇస్తామని అసెంబ్లీలో విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ డాక్యుమెంట్లు పెట్టింది మీ అందరూ చూశారు. రాబోయే కాలంలో ఇప్పటికే ఏడెనిమిది వేల మంది ఉద్యోగాలు ఇచ్చాం. రేపు ఇరవై ఎనిమిదో తారీఖున అమరరాజా కంపెనీలో ఒక వెయ్యి మందికి ఇస్తామని చెప్పి జాబ్ మేళ పెడుతున్నారు. రోటరీ దాంట్లో పెట్టాం, అది ఇరవై ఎనిమిదో తారీఖు ఉదయం. మొన్న ప్రసాదంపాడు జాబ్ మేళాలో పదిహేను వందల ముప్పై ఐదు మందికి మామూలు జాబులు, హెచ్సిఎల్లో ఒక డెబ్బై రెండు మందికి జాబులు వచ్చిన పరిస్థితి. రాబోయే కాలంలో నాలుగు వందల ఇరవై కంపెనీలు రాబోతుంది మల్లవల్లిలో. మల్లవల్లి దశ దిశ అలాగే బాపులపాడు టౌన్ దశ దిశ మారిపోతుంది, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. నేను ఎమ్మెల్యే అవ్వకముందు నలభై లక్షల ఎకరం ఉంటే వాళ్ళు రెండున్నర కోట్లు ఉన్న పరిస్థితి, మూడు కోట్లు అటు చెప్పే పరిస్థితి. ఇది ఈ నియోజకవర్గానికి సుపరిణామంగా భావిస్తూ రాబోయే రోజుల్లో చంద్రబాబు గారు చంద్రబాబు గారి అండతో అలాగే లోకేష్ బాబు గారి సహకారంతో ఈ నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని చెప్పారు. దాని దిశగా నేను పనిచేస్తాను తప్ప పనికిమాలిన రాజకీయాలు చేయడానికి నేను రాజకీయాల్లోకి రాలా. రాజకీయాల్లోకి వచ్చింది గన్నవరం అభివృద్ధి ఎజెండా తప్ప మళ్ళీ ఎజెండానే లేదు. ఏ ఎజెండా అయినా గన్నవరం ప్రజలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం, పరిశ్రమలు తీసుకురావటం, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లు తీసుకురావటం, ఇలాంటివి గత పాలకులు దారుణంగా పనిచేసిన పరిస్థితి. ఈ నియోజకవర్గంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంటే కనీసం అధికారులతో సమీక్షా సమావేశం పెడతాకి విజయవాడ రూరల్లో కానీ, బాపులపాడులో కానీ, ఉంగుటూరులో కానీ, ఇక్కడ గన్నవరంలో కానీ ఒక గెస్ట్ హౌస్ కానీ కాన్ఫరెన్స్ రూమ్ కానీ కూడా లేకుండా ఈ నియోజకవర్గం ఉన్న పరిస్థితి. అలాగే ఎంతసేపు వాళ్ళ అభ్యుదయ వాళ్ళ అభ్యున్నతి వాళ్ళు కోరుకుని పనిచేశారు తప్ప నేను నా నేను ఏం చేసినా నియోజకవర్గ అభివృద్ధి కోసం పనిచేస్తున్నా తప్ప రాబోయే కాలంలో ఈ నియోజకవర్గంలో పరిశ్రమలు తేవడం కానీ పదిహేను వేల ఉద్యోగాలు వెళ్తాయో, ముప్పై వేలు వెళ్తాయో, యాభై వేలు వెళ్తాయో కూడా తెలియని పరిస్థితి. ఇరవై లక్షల ఉద్యోగాలు ఉపాధి అవకాశాలు కల్పిస్తాను లోకేష్ బాబు ఆశయాల మేరకే నేను కూడా నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీల్లో దాదాపు ఒక్కొక్క కాన్స్టిట్యున్సీ పాతిక వేలు కూడా ఇస్తుంది ఎవరు తెలియని పరిస్థితి. కానీ మనం రాబోయే కాలంలో ముందుంటాం. అలాగే ప్రజా సమస్య గ్రీవియన్స్ లో కూడా ఈ రాష్ట్రంలో మనం రెండో స్థానంలో ఉన్నాం. మనకన్నా ఒకే ఒక్కళ్ళు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి కాన్స్టిట్యున్సీలో ఎక్కువ గ్రీవియన్స్ ఉన్న పరిస్థితి. మనం రాష్ట్రంలో రెండో స్థానంలో ఉన్నాం. అలాగే ఈ నియోజకవర్గంలో ఎప్పుడూ లేనట్టుగా లక్ష ముప్పై ఐదు వేల ఐదు వందల యాభై రెండు మంది నాకు ఓటేసి గెలిపించిన వాళ్ళకి గన్నవరం ప్రజలకి చాకరీ చేస్తానని చెప్పి పద్దెనిమిది ఇరవై ఐదు రోజులు అలాగే పనిచేస్తున్నా, క్షణం తీరిక లేకుండా పనిచేస్తున్నా. ఇది మీడియా వాళ్ళు రాసినా రాయకపోయినా ప్రజలకి తేటతెల్లం అవుతుంది. మన పనితీరు మన పనితీరుకి ప్రమా ప్రామాణికం రిజల్ట్. ఏ పని చేసినా ఏదైనా రిజల్ట్ ఓరియంటెడ్ గానే ఈ సమాజంలో అంతిమ అంతిమ నిర్ణేతలు ప్రజలే. అలాగే గన్నవరం ప్రజల అభ్యున్నతి కోసం పనిచేస్తున్నా, దానికి కలిసి రావాలని మీ అందరినీ కోరుతూ మరోసారి నారా లోకేష్ బాబుకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you అన్న.